Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి నూట నాలుగో కీర్తన ముప్పై మూడవ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి నూట నాలుగవ కీర్తన ముప్పై మూడవ వాక్యాన్ని చదువుదాం. నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. హల్లెలూయా. మరి దావీదు మహారాజు తన యొక్క జీవిత కాలం అంతా కూడా ప్రభుకి కీర్తనలు పాడటానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా, అంతేగాని ఆయన ఉన్నంత కాలము కూడా తన దేవుడైనటువంటి యెహోవానే కీర్తించాలి అనుకుంటున్నట్లుగా ఇక్కడ ఈ వచనం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రభువుని నమ్ముకొని ఉన్నారో ఆయనలో ఉన్నటువంటి మా మాధుర్యమును, ఆయనలో ఉన్నటువంటి మంచితనాన్ని, ఆయన ఎంత ఘనుడో, ఎంత మహోపకారియో, ఆయన ఎంత పరిశుద్ధుడో తెలుసుకున్నటువంటి వారు ఆయనను వర్ణించకుండా, ఆయనను కీర్తించకుండా, ఆయనను ఘనపరచకుండా, ఆయనను కొనియాడకుండా ఏ ఒక్కరు ఉండలేరండి. ఎందుకు అనంటే ఆయనకున్నటువంటి ఆ యొక్క ఆ ప్రభావాన్ని తెలుసుకున్నటువంటి ఆయన ప్రజలు ఆయనను ఏం చేస్తున్నారు అని అంటే ఆయనను కీర్తనల ద్వారా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. కీర్తనల ద్వారా, పాటల ద్వారా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుని పట్ల వారికి ఉన్నటువంటి ఆ విశేషమైనటువంటి ఆ అనుబంధాన్ని, వారికి ప్రభువు మీద ఉన్నటువంటి నా దేవుని బిడ్డలారా వారికి ఉన్నటువంటి ఆ యొక్క భక్తిని ఏ రీతిగా తెలియపరుస్తున్నారు అని అంటే పాటల ద్వారా వారు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, ఈరో ఈనాడు మనము గమనించినప్పుడు క్రైస్తవులలో ఉండ ఉంటున్నటువంటి ఒక మంచి గొప్పతనం ఏమిటనంటే వారు పుట్టినా పాటలు పాడతారు, చనిపోయినా పాటలు పాడతారు. ఎందుకు అని అంటే ప్రభువుని వాళ్ళు స్తుతిస్తూనే ఉంటారు, ప్రభువుని వారు ఘనపరుస్తూనే ఉంటారు. అందుకనే మన యొక్క పితరులు ఆ ఐగుప్తులో నుంచి బయటికి వచ్చినప్పుడు ఎర్ర సముద్రమును వారి ఎర్ర సముద్రములో దేవుడు వారిని దాటించి వెలుపలకు తీసుకుని వచ్చినప్పుడు మన పితరులట వాద్యముల ద్వారా సితారాతో మరి ఆయన్ని ఎంతగానో స్తుతించినట్లుగా మనం ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం. అంతేకాదు కానీ దావీదు మహారాజు అయితే ఎంతగానో ప్రభువుని కీర్తనల ద్వారా వాద్యముల ద్వారా ఆయన ఘనపరిచినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. ఆలోచించండి, పౌలు శీలలు మధ్యరాత్రి వేళ కీర్తనలు పాడుతూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు వారి బంధకాలు తెంపబడ్డాయని, వారి యొక్క చెరలో నుంచి ప్రభు వారిని విడిపించినట్లుగా మనము చదువుతున్నాం. అంటే కీర్తనలు పాడటము క్రైస్తవులకి ఎంతగానో నా దేవుని బిళ్ళరా మరి ఆ దేవునిని స్తుతించటానికి, దేవునిని ఘనపరచటానికి వారు కీర్తనల ద్వారా ప్రభు నామాన్ని మహిమపరచటానికి వారు ఎంతగానో ఇష్టపడతారని మనము చెప్ప చెప్పగలం. ఆలోచించండి, దావీదు మహారాజు అంటున్నాడు, నేనున్నంత కాలము నా దేవునిని నేను కీర్తిస్తూనే ఉంటాను, కీర్తిస్తూనే ఉంటాను, ఆయన నామాన్ని నేను ఘనపరుస్తూనే ఉంటాను, ఆయన నామాన్ని నేను మహిమపరుస్తూనే ఉంటాను. ఆలోచించండి. అందుకనే మరి నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చినటువంటి సునాద గీతములు వినబడుతూ ఉన్నాయి అని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రభుని స్తుతించటంలో నా దేవుని బిడ్డలారా ఎన్నడూ కూడా మనము వెనకపడి ఉండనే ఉండకూడదు. ప్రభుని ఘనపరచటానికే ఇష్టపడాలి. కనుక ప్రభుని స్తుతించటానికి ఇష్టపడ ఇష్టపడతావని నేను మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. నిజమైన ప్రభా, దావీదు మహారాజు అయా నిన్ను ఏ రీతిగా అయితే స్తుతించిన ప్రభా, అయా పాటల ద్వారా నిన్ను వర్ణించిన ప్రభా ఆరాధిస్తూ ఉన్నాడు, ఆ రీతిగా మేము కూడా నైనా అయ్యా ఇదిగో నిన్ను స్తుతించే వారిమిగా, నిత్యము నా ప్రభ మేమున్నంత కాలం నిన్ను ఘనపరిచే వారిమిగా, అయ్యా నిన్ను కొనియాడిన తండ్రి నైనా మహిమపరిచే వారిగా మమ్మల్ని అందరినీ కూడా మీరు మార్చమని, అటు కృపను నా ప్రభ మీరు మాకు కలుగ చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.